విష్ణుమూర్తి అంత భయంకరమైన నరసింహ రూపాన్ని ఎందుకు ఎత్తారో మీకు తెలుసా? రాక్షస రాజైన హిరణ్యకశిపుడికి ఒక విచిత్రమైన వరం ఉంది. అతన్ని మనిషిగాని, జంతువుగాని, పగలుగాని రాత్రిగాని, ఇంట్లోగాని బయటగాని ఏ ఆయుధంతోనూ చంపలేరు. ఈ వరగర్వంతో తన కొడుకైన మహాభక్తుడు ప్రహ్లాదుడిని చంపాలని చూశాడు. అప్పుడు ఆ వరంలోని అన్ని నియమాలను అధిగమిస్తూ శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంలో ప్రత్యక్షమయ్యారు. ఆయన మనిషి కాదు, మృగం కాదు, సగం సింహం, సగం మానవుడిగా సంధ్యా సమయంలో గడప మీద తన గోళ్లతో హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుడిని కాపాడారు. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్స్లో జై నరసింహస్వామి అని టైప్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.